డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
2024కు సంబంధించి వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఏ ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో మనం 2024 సంవత్సరానికి సంబంధించి వర్షఫలాలు చెప్పుకుంటున్నామండి. సో ఈ వర్షఫలాన్ని తెలుసుకోవటం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత, చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రతి ఇంట్లో ఒక వేదిక వాస్తు, ఒక వేదిక ఆస్ట్రాలజర్, ఒక వాస్తు పండిట్ ఉండాలి అని చెప్పేసి. అట్లీస్ట్ ఇంట్లో ఒకళ్ళన్నీ అందరూ తెలుసుకోనండి, వేరే వాళ్ళకి గైడ్ చేస్తూ ఉండాలండి. తర్వాత ఈ 2024 వర్షఫలాలు చాలా ఇంపార్టెంట్, ప్రత్యేకించి వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి. రెండోది వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇది తెలుసుకోవటం లేదంటే మన లైఫ్ని చాలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. సో ఏమేమి అన్సర్టనిటీస్ ఉన్నాయి, ఏమేమి ఫేవరబుల్గా, ఏమేమి ఫేవరబుల్గా లేవు, వాటిని బట్టి మనం ప్లాన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇయర్లీ ప్లానింగ్ అంటారు చూడండి, వర్షఫల ప్లానింగ్ లాగా ఇది కూడా మన పర్సనల్ లైఫ్కి సంబంధించి ఒక ప్లానింగ్ చేసుకోవడం చాలా యూజ్ అవుతుంది అనమాట. అంతేకాకుండా ఈ వర్ష ఫలాలు నేచర్ కూడా ఉంటుందండి, మన ఇద్దరం చెప్పుకోవటం కాదు. జనరల్గా మనం ఏం చెప్తారంటే అండి, ప్రకృతి కూడా ఉంటుంది, తర్వాత పంచభూతాలు ఉంటాయి, దేవుళ్ళు సూక్ష్మ రూపంలో ఉండి వర్ష ఫలాలు కూడా వింటారని చెప్పేసి మనకు చెప్తూ ఉంటారండి. సో ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ 2024కి సంబంధించి వృశ్చిక రాశి వాళ్ళు ఎలా ఉంది అంటే ఒక్క సెంటెన్స్లో చెప్పండి అని అడిగితే ఎవరో కామెంట్ పెట్టారు, అందుకని చెప్తున్నా 10 minutes video ఎందుకంటే మాకు వీళ్ళకి మల్టిపుల్ ఆపర్చునిటీస్, ప్రోగ్రెస్ అండి, అంతే.
అండ్ ప్రోగ్రెస్
ఇంకా వినే ఓపిక లేని వాళ్ళకి ఇంత చాలు.
ఇదొక్కటే.
సో మనకి డీటెయిల్స్గా చూసుకుందాం, మహర్షులు ఏం చెప్పారు, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. విశాఖ ఈ నక్షత్రం వాళ్ళకి విశాఖ నక్షత్రం 4వ పాదం, తర్వాత జ్యేష్ఠ 1 2 3 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాలకు సంబంధించిన నక్షత్రంలో ఉన్న వాళ్ళు మొత్తం ఏమవుతుందంటే వృశ్చిక రాశి కింద వస్తారండి. ఇవి కాకుండా పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే వాళ్ళ పేరు కనుక తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, you, మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న పేర్లు, కొంచెం అటు ఇటుగా ఉన్న అక్షరాలైనా సరే, ఇవన్నీ ఇంగ్లీష్లో కనుక టీ కానీ యూతో కనుక ఉన్నా కానీ ఎంతో కనుక ఉన్నా కానీ వాళ్ళంతా వృశ్చిక రాశి కింద వస్తారని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే పుట్టినప్పుడు వృశ్చికంలో చంద్రుడు ఉంటారో వాళ్ళు మొత్తాన్ని వృశ్చిక రాశి కిందే వస్తారని బ్లైండ్గా కూడా మనం అనుకోవచ్చు అనమాట. కొంతమంది నక్షత్రాలు తెలగకపోవచ్చు, పాదాలు తెలగకపోవచ్చు, కానీ వాళ్ళ హారోస్కోప్ల గురించి చూసుకుంటే ఇది ఉంటే కానీ తెలిసిపోతుంది అనమాట. సో వీళ్ళకి మూన్ వచ్చేటప్పుడు చంద్రుడు వాళ్ళ వృశ్చిక రాశిలో ఉండటం వల్ల అప్పుడు పుట్టడం వాళ్ళకి ఏమవుతుంది, కొన్ని మంచి లక్షణాలు వాళ్ళకి పుట్టుకతోనే వచ్చేస్తాయి అని చెప్పాలన్నమాట. ఆ లక్షణాలు ఏమని చెప్తారంటే కీటస్తే శిశిని ప్రమత్త హృదయో రోగీచ లబో ఆటనహ అని చెప్పేసి, లుబో ఆటనహ అని చెప్పేసి మన సాంస్క్రిట్లో ఒక సెంటెన్స్ చెప్తారనమాట. దాని మీనింగ్ ఏమంటారండి, వీళ్ళు చాలా అటెన్షన్, మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అటెన్షన్ పే చేయనట్టు ఉంటారండి, కానీ వాళ్ళు చాలా కీన్గా అటెన్షన్ చేసి మన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని వాళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు, కానీ చూడటానికి మనకి అటెన్షన్ పే చేయలేదు అన్నట్లు ఉంటారనమాట. తర్వాత వచ్చేటప్పటికి రోగి అని చెప్తారు, అంటే వాళ్ళకి చాలా హెల్త్కి సెన్సిటివ్గా ఉంటారు అని చెప్పి చెప్తారనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి They want more money అనమాట. ఎర్నింగ్ మీద చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాళ్ళ జీవితంలో అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఆటనహ అని చెప్తారంటే లవ్ టు ట్రావెల్ అండి. వాళ్ళు ఇటు అటు మూవ్ అవుతూ, ఓకే, తర్వాత ట్రావెల్ బ్లాగ్స్ చేయటం కానీ ఇలాంటి వాళ్ళకి చాలా బాగా చాలా యూజ్ఫుల్ అవుతారు అనమాట అని చెప్పారు అనమాట. ఒక నుంచి ఒక చోటకి ట్రాన్స్ఫార్మ్ అవటం, మూవ్ అవటం, కదలటం, ఇవన్నీ వాళ్ళకి బాగా బై డిఫాల్ట్ ఆ నక్షత్రంలో ఉన్న వాళ్ళు చేస్తూ ఈ రాశిలో ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారండి. తర్వాత ఇప్పుడు వీళ్ళకి 2024కి సంబంధించి గ్రహస్థితి అంటారు కదా, ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉందో మనం చూద్దామండి. ఫస్ట్ వచ్చేప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి 4th హౌస్లో శని ఉన్నాడండి. శని ఉండటం వల్ల ఎక్కువ లాభం, ఎక్కువ నష్టం చేయరని చెప్పాలన్నమాట. అంటే ఏదో ఇంట్లోకి సంబంధించిన కొన్ని కలహాలు అవి చేయటం తప్పగా కానీ కెరీర్ వైజ్ కానీ మనీ వైజ్గా కానీ ఎలాంటి హాని శని చేయడు అని చెప్తారండి. సో మనకి వచ్చేటప్పటికి వృశ్చిక రాశిలో రాహు వచ్చేటప్పటికి 5th హౌస్లో ఉండటం ఒకటి. సో గురువు వచ్చేటప్పటికి 6th house నుంచి 7th హౌస్కి మారుతూ ఉండటం అనమాట. అక్కడ నుంచి మే నుంచి వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలన్నమాట. వీటన్నిటికంటే ముంచి వచ్చేటప్పటికి 11th హౌస్లో కేతు ఉండటం వల్ల అది కూడా వాళ్ళకి చాలా యోగ్యాన్ని ఇస్తుందని చెప్పుకోవాలన్నమాట. అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే ప్లానెట్ కాంబినేషన్ హెల్త్ బాగా హెల్తీగా ఒక బ్యాలెన్స్డ్గా ఉంది అని చెప్పుకోవాలన్నమాట. అందుకని బిగినింగ్లో చెప్పేసాను చాలా ఆపర్చునిటీస్, చాలా ప్రోగ్రెసివ్గా ఉంటుంది అని. తర్వాత వచ్చేటప్పటికి <clears throat> next మనకి శాస్త్రాలు మహర్షులు ఈ ప్లానెటరీ కాంబినేషన్ గురించి మన గ్రంథాల్లో ఏం చెప్పారో చూద్దాము. శని 4th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వాతం శూలం మనోక్లేశ భయం స్వస్థాన హానికృత్ ప్రసూతి దేహం పీడాంచ సూర్యపుత్ర చతుర్దగత అని చెప్పేసి మనకు ఒక శ్లోకంలో చెప్పేశారు. దీనివల్ల ఏమవుతుందంటేనండి వాళ్ళకి వాతానికి సంబంధించిన వ్యాధులు, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్, తర్వాత అనవసరమైన మెంటల్ టెన్షన్స్ అండి. సో ఎప్పుడు మైండ్ చాలా ఇంపార్టెంట్ అండి. మనకి బాధలన్నీ మైండ్లోనే ఉండేది, యాక్చువల్గా రియల్ లైఫ్లో ఉండవండి. మన క్లేశ అని చెప్పేసి అతిగా నిద్రపోవటం, కోప్పడటం, ఓకే, ఏదో బాధ పెట్టుకొని ఉండటం, నిద్ర పట్టకపోవటం, ఈ టైపు లక్షణాన్ని మన క్లేశ అంటారనమాట. ఇవన్నీ వాళ్ళకి 4th హౌస్లో ఉండటమాట. తర్వాత అనవసరమైన భయం, స్థానం ఏదో మనకున్న పొజిషన్ పోతుందని ఒక భయంతో ఉంటుంది. తర్వాత ప్రసూతి దేహం పీడాంశ అంటే మనకు వచ్చేప్పటికి బాడీ హీట్ కావటం ఈ టైపు సంబంధించి ఉంటాయి అని చెప్పేసి చెప్తారు. అంటే ఇవి జనరల్గా ఉంటాయి కానీ అంత ధనాన్ని కానివ్వండి, కీర్తి ప్రతిష్టల్ని హాని చేసే కాదనమాట. జనరల్గా ఉండే ఒక ప్రాబ్లమ్స్ని శని ఇస్తారు అనమాట. అంటే ఓవరాల్గా శని వచ్చేప్పటికి చాలా మంచి అని చెప్పాలన్నమాట. తర్వాత వచ్చేసి 6th హౌస్లో గురువు గారు వీళ్ళకి ఉండటం వల్ల ఏమవుతుందంటే మే వరకు అంత అనుకూలంగా లేదు, మే తర్వాత బాగుంది అని చెప్తారనమాట. మే వరకు ఎలా ఉంటుందంటే ధారాపుత్ర విరోధ, అనవసరంగా భార్య బిడ్డలతో గొడవ పట్టడం, స్వజనే కలహాసద, సొంత బంధువుల వెళ్తూ వచ్చి ఫైటింగ్లు చేసిపోవటం, చోర అగ్ని నృపభీతి, దొంగల భయం, అగ్ని భయం, గవర్నమెంట్ అఫీషియల్స్ తోటి రాజు తర్వాత గవర్నమెంట్ అఫీషియల్స్ తోటి వాళ్ళతో భయం, ఇవన్నీ ఉంటాయి. ఎప్పటి వరకు అంటే మే వరకు. అక్కడ నుంచి వీళ్ళకి మళ్ళీ సిచ్యువేషన్ అంతా మారిపోతుంది. వాళ్ళకేమవుతుందంటే అప్పటి నుంచి గురువు సేమ్ గురుగారు ఎలా అంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్య గాత్రం, పోషణ, అభిష్ట కార్యసిద్ధి అని చెప్తారనమాట. అప్పటి నుంచి ఏమవుతుందంటే గవర్నమెంట్ అఫీషియల్స్, తర్వాత పెద్ద పెద్ద హయ్యర్ అఫీషియల్స్ విజిట్ చేయటం, ఆరోగ్యంగా ఉండటం, మంచి మంచి వాళ్ళని దర్శించుకోవటం, చక్కగా మాట్లాడటం, మనం ఏదైనా మాట్లాడితే మన మాటకి విలువ ఉండటం, తర్వాత అనుకున్న పనులన్నీ జరగటం, ఇవన్నీ వచ్చేటప్పటికి గురువు గారు మనకి అప్పటి నుంచి ఇస్తూ ఉన్నారనమాట. బట్ ఓవరాల్ ఏం చెప్తారంటే ఈ రెండు ప్లానెట్స్ కలిపేసి మే వరకు కొంచెం బాగలేదు, అక్కడ నుంచి 75% బెస్ట్ రిజల్ట్స్ ఇస్తున్నాయి అని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత మనకి రాహు వచ్చేటప్పటికి 5th హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి ధన వ్యయము, కలహము, కష్టాలు అని చెప్తారనమాట. కానీ కేతు వచ్చేటప్పుడు ఇక్కడ చాలా రివర్స్లో మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ కేతు ఏం చేస్తుంటారంటే ధనధాన్య లాభాన్ని ఇస్తారు, సౌఖ్యాన్ని ఇస్తారు, ధైర్యాన్ని ఇస్తారు, గౌరవాన్ని ఇస్తారు, సన్మానము, ధైర్యము, సంతోషం. యాక్చువల్గా రాహు చేసే డ్యామేజ్ కంటే మన కేతు ఇచ్చేది ఇక్కడ ఎక్కువ ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఏమవుతుందంటే ఈ 4 ప్లానెట్స్లో మనకు చాలా బాగుంది అని మనకు బ్యాలెన్స్డ్గా హెల్తీగా ఉందని చెప్పుకోవాలి. నెక్స్ట్ కెరియర్ చూసుకుంటేనండి వీళ్ళకి ఒక వర్డ్లో చెప్పాలంటే చాలా స్థిరంగా స్టేబిలిటీగా ఉంటుంది వీళ్ళ కెరియర్. 2 హైఫై ప్రమోషన్స్ రావు, అలా అని వీళ్ళకి వచ్చేటప్పటికి ఉన్న పొజిషన్ పోయేసి అలా కూడా ఏం లేదు, అంటే ఒక కూల్, ఒక హ్యాపీగా స్మూత్గా కెరీర్ వెళ్ళిపోతుందని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ప్రమోషన్స్ ఎవరెవరు ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఆగస్టు అక్టోబర్లో సన్ 6th హౌస్లోకి రావటం వల్ల ఆల్రెడీ రావడంతో వాళ్ళకి కొంచెం గవర్నమెంట్ రిలేటెడ్ ఫేవర్స్, తర్వాత జాబ్లో ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం చాలా ఉంది వీళ్ళకి. Chances of getting good result in the month of August, chances of getting a government job is also favourable for them అండి. తర్వాత హెల్త్ విషయం ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది ఈ సంవత్సరం అంటే అది హెల్త్ రిలేటెడ్ అని చెప్పుకోవాలన్నమాట. హెల్త్ రిలేటెడ్లో చాలా అటెన్షన్ పే చేయాలి. మెయిన్గా గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లం, తర్వాత అబ్డామినల్ డిసీజెస్, ఇవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళకి జూపిటర్ వల్ల అయితేనేమండి, సన్ వల్ల అయితేనేమండి, వాళ్ళ ఆస్పెక్ట్ వల్ల అయితేనేమి హెల్త్ రిలేటెడ్ మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి మనకు చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి ఫ్యామిలీ రిలేషన్షిప్స్ వచ్చేటప్పటికి ఒక రకంగా యావరేజ్గా ఉందని చెప్పాలన్నమాట. అది మే వరకు, మే తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. వాళ్ళకి వచ్చేటప్పటికి బిజీగా ఉన్న వాళ్ళకి వర్క్లో బిజీగా ఉండటంతో ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉందని చెప్పాలన్నమాట. ఎందుకంటే స్టేబుల్గా జాబ్ ఉంటుంది, ప్రమోషన్స్ అవి రావు, దాని మీద ఎక్కువ వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అండి they may neglect family. ఆ నెగ్లెక్ట్ ఎవరి చేతిలో ఉంది, అది మీ చేతిలో ఉంది కాబట్టి మీరు బ్యాలెన్స్డ్గా ఫ్యామిలీ లైఫ్ని కూడా ప్లాన్ చేసుకోవాలి. మదర్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా అంతకుముందు కనుక ఉంటే అవి తగ్గిపోతాయి, అదొక హ్యాపీ న్యూస్ అనమాట. తర్వాత సిబ్లింగ్స్తో వచ్చేటప్పటికి మీ సిబ్లింగ్స్కి మీ హెల్ప్ కావాల్సి ఉంటుంది కాబట్టి మీరు చాలా అటెన్షన్ వాళ్ళ మీద పే చేసి వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే వాళ్ళకి వెళ్ళేసి మీరు హెల్ప్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మార్చి ఆగస్టులో వచ్చేటప్పటికి ఫాదర్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆగస్టు తర్వాత ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటారు, ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా ఏం లేకుండా అని చెప్పేసి చెప్పాలన్నమాట. నెక్స్ట్ మనీ, మనకి మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమంటే మనీ రీజన్ ఒక సెంటెన్స్లో చెప్పాలంటే ఫైనాన్షియల్లీ గుడ్, ఫైనాన్షియల్లీ గుడ్ అంతే, ఫైనాన్షియల్లీ గుడ్, ఇంక వేరే ఏమీ లేదు.
ఎటువంటి ఇబ్బంది కనిపించదు.
అది కూడా మనకి కేతు ఉండటం వల్ల 11th హౌస్లో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. ఫైనాన్షియల్ ఛాలెంజెస్ వచ్చేటప్పటికి సెకండ్ హౌస్ తర్వాత మార్స్ సన్ రావడంతో కొంచెం ఛాలెంజెస్గా ఉంటాయి. అది కూడా ఎక్కువ రోజులు కాదు, కొంతకాలం మాత్రమే ఉంటుంది. జూపిటర్ 7th హౌస్లో రావడంతో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. అది మే తర్వాత జరుగుతుంది అనమాట. సో ఈ లోపు మాత్రం వాళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం ఛాలెంజెస్గా ఉంటుంది బిగినింగ్లో ఫస్ట్ 2-3 మంత్స్ అని చెప్పాలి. సో ఇవండి వాళ్ళకి అన్నీ మోస్ట్లీ కవర్ చేసాం లెస్ టైంలో. సో వీళ్ళు ఏమేమి పనులు చేస్తే చాలా బాగుంటుంది అంటే శుక్రవారం పూట అమ్మవారిని పూజిస్తే ఇంకా బాగుంటుంది. అంటే ఓవరాల్గా బాగుంది, ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనీ రిలేటెడ్ ఇంకా వాళ్ళకి బాగా స్టెబిలిటీగా ఉండటానికి కానివ్వండి, గ్రోత్ రావటానికి కానివ్వండి, మీరు ఫ్యామిలీతో అటెన్షన్ పే చేయడానికి కానీ ఏం చేయాలంటే ఫ్యామిలీతో అందరితో కలిపేసి ఎక్కడికైనా ఒక విహారయాత్ర ప్లాన్లు కానీ లేదంటే దర్శనాలు, పుణ్యక్షేత్రాల దర్శనాలు కానీ ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత గోపూజ చేస్తే ఇంకా కలిసి వస్తుంది. తర్వాత వీళ్ళకి గురువు గారి యొక్క కృపా కటాక్షం ఉండడానికి ఆశ్రమాలు విజిట్ చేయటం, లేదా ఆశ్రమానికి సంబంధించిన ఏమైనా డొనేషన్ చేయటం, అక్కడ వాళ్ళు టైం స్పెండ్ చేస్తే ఇంకా వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వచ్చి బాగుంటుందండి. సో ఓవరాల్గా 2024 ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంది. మంచి బోల్డ్ బోల్డ్ స్టెప్స్ తీసుకొని బిజినెస్ ఎక్స్పాన్షన్స్కి, కెరీర్ ఎక్స్పాన్షన్స్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను I'm wishing them to great success in 2024 అండి.
Thank you sir, thank you so much. So ఎవరైనా సరే, ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా రిలేషన్స్లో కొంత అవకతవకలు కనిపిస్తున్నాయి కాబట్టి అలా ఎవరైనా సరే పుట్టిన టైంని బట్టి కానివ్వండి, లేదా రోజుని బట్టి, ఏరియాని బట్టి కూడా కొంత జాతకం మారుతుంది కాబట్టి పర్సనల్గా మీట్ అవ్వాలి అనుకుంటున్నాం. జాతకరీత్యా మాకు ఏవైతే దోషాలు కనిపిస్తున్నాయో, ఏవైతే సరిగా లేవో అని అనిపిస్తుందో వాటికి పరిహారాలు కనుక్కోవాలనుకుంటున్నామని, పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నామని అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి మనం అపాయింట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుందా?
సో ఉషా గారు, మనం 2 days back సింహరాశి గురించి చెప్పుకున్నాం, చాలా బాగుందని, చాలా బాగా వైరల్ కూడా అవుతుంది. కింద ఒక కామెంట్ ఒకళ్ళు పెట్టారు, నాకు బాగలేదండి మీరేం బాగుందని చెప్తున్నారని. సో ఇది కామన్గా వస్తుందండి. సో ఇదేమంటే మనం బ్రాడ్గా ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం, చాలామంది అందులో 9 రకాల నక్షత్రాలు వాళ్ళ పేర్లు ఇవన్నీ, కానీ ఇండివిజువల్గా వాళ్ళది హారోస్కోప్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొంతవరకు మ్యాచ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనకి నేను 2 విషయాలు కోరుకుంటాను. ఒకటి, ప్రతి ఇంట్లో వేదిక ఆస్ట్రాలజీ, వేదిక వాస్తు తెలిసి ఉండాలి. ఇది చాలా చాలా మీకు యూజ్ అవుతుంది మీ కెరీర్ని, లైఫ్ని, మీ జీవితాన్ని ప్లాన్ చేసుకోవడానికి. రెండోది చెప్పటికి ఎఫర్ట్లెస్ జర్నీ అండి. మనం చేసే ఈ జీవితాన్ని చాలా ఎఫర్ట్లెస్గా, సంతోషంగా, హ్యాపీగా మనం జీవించాలి అని చెప్పేసి మన మహర్షులు ఈ శాస్త్రాన్ని మనకి ఇచ్చారనమాట. దీన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. <clears throat> 1 week back ఒక క్లయింట్ ఫోన్ చేశారండి. వాయిస్ చిన్నగా మాట్లాడుతున్నారు. ఏంటండి అని అడిగితే నాకు సొసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అన్నారు.
నేను 2 టైమ్స్ వాళ్ళకి first day second day counselling తీసుకున్నాను ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మీరు నమ్ముతారో లేదా, నెక్స్ట్ వీక్ వాళ్ళు నాకు ఫోన్ చేసి ఏమంటే నేను మిషనరీ కొనుక్కోబోతున్నాను, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తున్నాను, మంచిగా గైడెన్స్ ఇవ్వండి అంటే విత్ ఇన్ 1 వీక్లో ఎలా వచ్చిందంటేనండి, నేను మిరాకిల్ ఏం చేయలే, మన మహర్షులు ఆల్రెడీ పెట్టేశారు. సో మనకి ఎలా స్మూత్గా మన లైఫ్ని లీడ్ చేయాలి, ఎలా ఎఫర్ట్లెస్గా ఉండాలి, అవి తెలుసుకొని వాటిని ఫాలో అయిపోతే we become a burden free అండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ కనెక్ట్ అవ్వటం తెలుసుకోవాలని బాధ్యత అందరికీ ఉంది. నాకు కూడా అందరికీ చెప్పాలని చెప్పేసి ఒక మిషన్, ఒక అంబిషన్ పెట్టుకొని ఉన్నానండి. సో ఎవరైనా సరే ఇలాంటి విషయాలు వాళ్ళు ఇంకా అండ్ బియాండ్ ఆఫ్ దీనికి సంబంధించి ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకి ఇండివిజువల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమన్నా కానీ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కనెక్ట్ అయితే వాళ్ళకి ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కాస్మిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి మనం గైడెన్స్ ఇచ్చేసి వాళ్ళ లైఫ్ని మనం ఎఫర్ట్లెస్గా మనం వాళ్ళు జీవించేది ఎలా అని గైడెన్స్ ఇవ్వచ్చు.
Sure sir, thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
జాతకరీత్యా ఎవరైనా సరే సురేష్ గారిని కనుక కలవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నుండి కాంటాక్ట్ చేయొచ్చు. ఆఫ్లైన్ కానివ్వండి, ఆన్లైన్ కానివ్వండి, అపాయింట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఏ చిన్న డౌట్ ఉన్నా ఎంక్వైరీ కోసమైనా సరే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నుండి కాంటాక్ట్ చేయండి. Thank you.